ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జూలై నెలలో కన్యారాశి యొక్క ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కన్యారాశి వారికి జూలై నెలలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందామా? అందరికీ శ్రీ వారాహి గుప్త నవరాత్రుల శుభాకాంక్షలండి. ఆ అమ్మ అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కన్యారాశి వారికి ఈ నెల చాలా ఫలవంతంగా ఉండబోతోంది. అన్ని అనుకూలంగా ఉండబోతోంది. ఈ మాసం శని ఆరవ ఇంట్లో, కుజుడు ఎనిమిదవ ఇంట్లో, రాహువు సప్తమంలో ఉంటున్నాడు. ఫలితంగా మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఎందుకంటే ఆరోగ్యం మీకు అతిపెద్ద సమస్యగా మారబోతోంది. కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ నెల చాలా చాలా బాగుంటుంది. శుక్రుడు మరియు సూర్యుడు ఈ నెల ప్రారంభం నుండి మీ జాతకంలో పదవ ఇంట్లో ఉండడం బట్టి ప్రభుత్వ రంగంలో పనిచేసే స్థానికులు ఈ నెల విశేషమైన ఫలితాలు, అనుకూలమైన యోగాలు పొందబోతున్నారనే చెప్పాలి. ప్రైవేట్ కంపెనీలలో పనిచేస్తున్నట్లయితే మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం, గుర్తింపు లభించబోతోందనే చెప్పాలి. మీ శ్రమ ఇతరులు గుర్తించి మీ పని మెరుగుపడే రకంగా మీకు అప్రిషియేషన్స్ లాగా కొంచెం ధనం అనేది ఇవ్వబోతున్నారనే చెప్పాలి. మీ శ్రమకు తగ్గ గుర్తింపు లభించి చాలా హ్యాపీగా అయితే ఉండబోతున్నారు. అలాగే జూలై నెలవారీ రాశిపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి విద్యార్థుల గురించి మాట్లాడుకున్నట్లయితే ఐదవ ఇంటికి అధిపతి గ్రహమైనటువంటి శని ఈ నెల మొత్తం ఆరవ ఇంట్లో ఉంటున్నాడు. శని గ్రహం తిరోగమనం బట్టి దీని కారణంగా విద్యలో చురుగ్గా పనిచేస్తారు, కఠోరమైన శ్రమను ఎదుర్కొంటారు. ఆరోగ్యం పట్ల శ్రమ అనేది శ్రద్ధ వహించి అలసట కొద్దిగా గురయ్యే ఛాన్స్ కనిపిస్తోంది. మీరు ఏదైతే పని చేస్తున్నారో, చదువుతున్నారో వాటి పట్ల ఏకాగ్రత అనేది ఎంతైనా అవసరం. ఎంత ఏకాగ్రతతో కష్టపడి చదివినా విశ్రాంతి కూడా అవసరం. విశ్రాంతి తీసుకొని చదవడం బట్టి బాగా గుర్తుంటుంది. అలాగే మీ శరీర ఆరోగ్యంగా ఉంటేనే మీరు ఏ పనైనా చేయగలరు. ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్త అవసరం. బుధగ్రహం ఈ నెల ప్రారంభంలో ఐదవ ఇంటిని చూస్తున్నందువలన జూలై పంతొమ్మిది వరకు ఇక్కడే ఉండి మీ విద్యలో మంచి ఫలితాలను ఇస్తుంది. కుటుంబ విషయానికి వస్తే మీకు అనుకూలమైన ఫలితాలు తెస్తుంది. ద్వితీయ స్థానాధిపతి అయిన శుక్రుడు ఈ మాస ప్రారంభంలో సూర్య భగవాన్తో పాటు పదవ ఇంట్లో ఉన్నందువలన దీని కారణంగా మీ పూర్వీకుల వ్యాపారం అభివృద్ధి చెంది కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత ఏర్పడి వ్యాపారంలో లాభదాయకమైన మార్గాలను చూస్తారు. అలాగే మీ యొక్క పూర్వీకులు, కుటుంబ సభ్యుల మద్దతు కూడా పూర్తిగా లభించబోతుందనే చెప్పాలి.
మీకు అనేకమైన ప్రయోజనాలు ఈ నెలలో చూడబోతున్నారనే చెప్పాలి. వ్యాపారం కూడా పురోగతి అనేది పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ నెల మీకు మరిన్ని ఆర్థిక ప్రయోజనాలను తెచ్చిపెడుతుంది. నెల ప్రారంభంలో బుధుడు పదకొండవ ఇంట్లో ఉండటం ద్వారా ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. జూలై ఏడు నుంచి శుక్రుడు పదకొండవ ఇంట్లోకి ప్రవేశించడం మరియు జూలై పదహారు నుండి సూర్యుడు రావడం వల్ల మీ ఆదాయం రోజు రోజుకు పెరుగుతుంది. మీ రోజువారీ ఆరోగ్యం కూడా ఆదాయం కూడా పెరుగుతుంది. జూలై పంతొమ్మిది నుండి బుధుడు పన్నెండవ ఇంట్లోకి ప్రవేశిస్తున్నందువలన ఖర్చులలో కొద్దిపాటి పెరుగుదలలు అనేటివి ఉంటాయి. అలాగే ఎనిమిదవ ఇంట్లో కుజుడు ఉన్నందువలన మీ యొక్క రహస్యమైన సంపద మరియు ఊహించని సంపద అనేది రాబోతోందనే చెప్పాలి. ఈ నెల మొత్తానికి చూసుకున్నట్లయితే చాలా అనుకూలంగా ఉంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్త ఎంతైనా అవసరం. అలాగే ఈ నెలలో మీకు ఇష్టమైన దైవాన్ని దర్శించుకునే విధంగా మీరు ఆలోచిస్తారు. అలాగే మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో ప్రతిదీ ఆచరించాలని చూస్తారు. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం ఈ మాసంలో మీకు గుర్తింపు లభించబోతోందనే చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలంటే మీరు ప్రతి బుధవారం విష్ణు సహస్రనామ స్తోత్ర పఠనం అనేది చేసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా మీకు చాలా చాలా బాగుంటుంది. అలాగే వారాహి అమ్మ గుప్త నవరాత్రులు గనక చేసుకున్నట్లయితే చాలా వరకు మెరుగైన ఫలితాలు అనేటివి ఉండబోతున్నాయనే చెప్పాలి. అలాగే అమ్మవారి కరుణా కటాక్షం కొరకు అమ్మవారికి అర్చన చేయించుకున్నా కూడా మీ జాతకంలో మార్పులు అనేటివి ఎక్కువగా ఉండబోతున్నాయనే చెప్పాలి. ధన్యవాదములు.